కర్నూలు కేంద్రంగా వెలువడుతూ వచ్చిన seema garjana Telugu దినపత్రిక, గణేష్ దినపత్రిక పత్రికలు చెదలు పట్టాయి. ఇంకోవైపు చెదల వల్ల అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుంది. ప్రభుత్వ ప్రకటనలు ఇవ్వకపోవడంతో గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ ఇబ్బందిగా మారింది, అప్పుల పాలు కావడం జరిగింది. అందుకే పత్రికలను తూకం వేసుకొని వేసి వచ్చిన డబ్బుతోనైనా పాల ప్యాకెట్ కన్నా ఉపయోగపడుతుందని వేల రూపాయలు కాదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చివరికి వందల రూపాయల కోసం వెతుకులాట చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇక్కడ పేపర్లు పత్రికలో కొన్ని సుమారుగా 6-7 రూములు, మాకు మొత్తం 9 రూముల్లో 7 రూములు పేపర్లు ఉండేది. ఈరోజు పత్రికలు అమ్ముకునే పరిస్థితికి వచ్చాము. రాయలసీమలో పత్రికలు ప్రోత్సహించే వాళ్ళు లేరు. ప్రోత్సహించినా అది కేవలం వాళ్ళ అవసరాల కోసమే కొంతవరకు. ప్రస్తుత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమైన ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన పత్రికలకు ప్రకటనలు జారీ చేయాలని ప్రస్తుతం వచ్చే 2 నెలలైనా 2 ప్రకటనలు చేశారు. సంతోషం. ఎంపానల్మెంట్ పత్రికలకు క్రమం తప్పకుండా ప్రకటనలు విడుదల చేయాలి. అది ప్రభుత్వ బాధ్యత కూడా. స్థానిక దినపత్రికలను కూడా ప్రోత్సహించాలి. ఆ దిశగా అడుగులు వేస్తారని మేము ఆశిస్తున్నాం.